రోజా గుర్తుపెట్టుకో, ఇదే నీకు final. N T R dangerous warning. Junior N T R Roja గారికి ఇలాంటి డేంజరస్ వార్నింగ్ ఇచ్చేసరికి రోజా ఒక్కసారిగా బిత్తరపోయిందట. మరి ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ ఇలా ఇన్వాల్వ్ అయ్యారు? ఎప్పుడు కూడా రాజకీయానికి చాలా దూరంగా ఉండే వ్యక్తి, ఎంత చర్చలు జరిగినా విమర్శలు జరిగినా టీడీపీ పార్టీ జోలికి కూడా రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు ఇలా ప్రతిపక్ష నాయకురాలైన రోజాపై విరుచుకుపడుతున్నారు అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి తెలిసిందే కదా, తను మాత్రం తన అనుకుంటే అందరినీ కూడా ఎంతగానో అద్భుతంగా చూసుకుంటాడు. అవినీతి జరుగుతుందంటే ఖచ్చితంగా కల్లెర్ర చేస్తాడు. అలాంటి గొప్ప మహనీయుడని చెప్పాలి. అయితే సినిమా రంగంలో ముందుకు సాగిపోతున్న జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రాకపోయినా ప్రతి ఒక్క అవపూసని ఆవలీలుగా లెక్క పెట్టేయగలడు. అయితే ఈ నేపథ్యంలోనే మంత్రి రోజా టీడీపీ పార్టీపై ఎన్నో విమర్శలు చేస్తుందట. ముఖ్యంగా చెప్పాలంటే రోజా మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఒక దొంగ పార్టీలాగా మారిపోయింది. టీడీపీ పార్టీకి ఖచ్చితంగా ఏదో ఒక పార్టీతో పొత్తులు ఉండాలి, అప్పుడే ముందు వరుసలో ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు పథకం ప్రకారం జనసేన పార్టీని పొత్తులు కలుపుకొని ముందుకు సాగిపోతుంది. ఇదేం విజయమో అర్థం అవడం లేదు అంటూ హేళనగా మాట్లాడిందట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ రోజాకి నోటికి వచ్చినట్లుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊకునేవారే లేరు. నాలుకకి నరం లేకపోవచ్చు, కానీ మనిషికి ఆలోచన ఉంది. ఖచ్చితంగా టీడీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా విరుచుకుపడితే రోజా ఏ మూలన ఉంటుందో అసలు ఎవరికీ తెలియదు. అసలు రాజకీయ భిక్ష పెట్టిందే టీడీపీ పార్టీ. ఆ పార్టీపై ఎందుకు ఇలాంటి విమర్శలు చేయడం, ఇంకెప్పుడు ఇలాంటి విమర్శలు చేసినా అసలు ఊరుకునేదే లేదు అంటూ రోజాకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్.